అందరికీ నమస్కారం మిత్రులారా, నేను భాను మేకల. వైజాగ్లో పనులు చూసుకొని రాజమండ్రి మీదుగా విజయవాడ బయలుదేరుతున్న క్రమంలో ఆ ఏలూరు దగ్గర అంటే మాకు ప్రయాణం చేసి చేసి ఏదో కొంత బాడీ అంతా ఓవర్ హీట్ చేసినట్టు అనిపిస్తే కొబ్బరి నీళ్ళు తాగుదామని ఈ బండి దగ్గర ఆపాం. ఈ బాబాయి చాలా మంచి కామెడీ చేస్తున్నాడు. ఎలాంటి కామెడీ అంటే బాబాయ్ మాటలతో వినిపిస్తా, మీరు చూడండి. బాబాయ్ ఏం పేరు నీ పేరు?
ఎంకన్నా.
కోరేటి ఎంకన్నా?
కావాడు ఎంకన్నా.
కావడ ఎంకన్నా. ఎంత నీ వయసు ఎంత?
50.
50. బాబాయికి ఇద్దరు భార్యలు. ఫస్ట్
ఇద్దరు భార్యలు సామే.
భార్య పేరు చెప్తాడు, రెండో భార్య పేరు చెప్తాడు. ఫస్ట్ భార్యని ఎక్కడ పెట్టాడు, రెండో భార్యని ఎక్కడ పెట్టాడు కూడా చెప్తాడు. చెప్పు, ఫస్ట్ భార్య ఎక్కడ ఉంది?
ఫస్ట్ భార్య ఏలసుందరగూడెం, గోపాలపురం మండలం ఏలసుందరగూడెం.
ఓకే, రెండో భార్య?
రెండో భార్య నానా, రెండో భార్య అంటే ఫస్ట్ భార్య ఊరుకోదు. ఫస్ట్ భార్య నిజమే డాడీ, ఫస్ట్ భార్య ఎందుకు ఊరుకూడదు నాన్న, ఇలాంటి పనులు చేస్తే ఊరుకుంటారు.
కాదు, నిజం చెప్పు. ఎంత సంపాదిస్తావు రోజుకి?
రోజు కాక 1000 రూపాయలు ఎంత సంపాదన అంతకంటే అలాంటివి ఏం లేదు.
1000 రూపాయలు వస్తాయి. ఖర్చులు, తాగుడు ఏమైనా ఉన్నాయా?
ఓన్లీ టీ తాగుతాము, టీ భోజనం చేస్తాం.
ఫోన్ చేస్తావు. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పిల్లలు, పిల్లడు పిల్ల.
ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఆస్తులు ఏమైనా ఉన్నాయా నీకు?
ఏం లేదు, రెక్కల మీద బతుమే
అంటే కష్టం చేసుకొని బతకటమే.
బతుకుతాం.
మరి పేదోడుగా పుట్టినందుకు బాధపడ్డావు ఏమన్నా?
ఏం బాధ ఏం లేదు, ఇదే ఎంజాయ్ లాగా ఉంది వ్యాపారం.
ఎందుకని?
ఎందుకంటే మన సొమ్ము మనం తింటున్నాం, మన కాళ్ళ మీద మనం బతుకుతున్నాం. అది లేదని బాధపడక్కర్లేదు, ఉందని గర్వపడక్కర్లా.
గర్వపడవసరంలా.
అది
అంటే కానీ ఈ ఇప్పుడు ఉన్న సమాజంలో పేదవాడు, అందులోనూ మధ్యతరగతి కుటుంబీకుడు బతకడం చాలా కష్టంగా ఉంది కదా.
కష్టంగా ఉంటే మనం కష్టపడింది ఏది రాదు కదా నాన్న. కష్టపడకుండా ఏమీ రాదు, కష్టపడితే ఏదైనా వస్తుంది. మన కష్టం మీద మనం బతికిన రోజున ఎవరు మాట అంటే సరిపోరు మనం.
ఇప్పుడు మీ నాన్నగారి పేరేంటి?
ఎక్కేస్తున్నాను.
ప్రకాశం. ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఇచ్చాడా?
ఆహా, ఏమీ ఇవ్వలే. ఆడి తాగి ఆడి చచ్చాడు నా కొడుకు, దొంగ నా కొడుకు.
తప్పు కదా, తండ్రిని అటు తిట్టకూడదు కదా.
తండ్రి దగ్గర ఏమో సంపాదించాడు, అలా ఉంటాక నీడ కూడా తలం కూడా సంపాదించలే.
ఆయన కూడా ఏమన్నా పెన్నామని పెట్టాడేమో.
తాగుడు పెన్నామలు ఎక్కువే మా నాన్నకి,
పెన్నామలు ఎక్కువే
పెన్నామలు ఎక్కువే. పాడు చేసాడు, ఆస్తి అంతా పాడు చేసాడు డాడీ.
ఆస్తి అంతా. అంటే ఎంత ఉండేది?
అంటే మన కష్టం ఉండే మనకు ఉండేదే పోవదు. ఇంకా ఇప్పుడు 50 సంవత్సరాల కింద అంటే ఎక్కువే, అయితే పాడు చేసాడు, ఏం లే.
పాడు చేశాడు. ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు.
ఇద్దరు. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
పిల్లోడు పిల్లకి అయిపోయింది, పిల్లోడు చచ్చిపోడు నాన్న.
చచ్చిపోయాడు. ఒక పాపే. ఎలా చచ్చిపోయాడు?
ఒక పాపే, మా మెదడాపు వచ్చి కాకినాడ హాస్పిటల్లో చచ్చి పాపే.
ఇప్పుడు ఒక పాపే పెళ్లి చేసావా?
పెళ్లి చేశాను, నలుగురు పిల్లలు.
మరి మీ అమ్మాయి పలకరిస్తుందా?
పిల్ల దగ్గరే, ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరే. ఏమన్నా ఫోన్ చేస్తుందా మరి అప్పుడప్పుడు, ఏం తిన్నావు ఏంటని ఫోన్ చేస్తా.
ఫోన్ చేస్తారు.
అడుగు, అదే తిన్నావా లేదా అని అడుగుతారు.
ఏమని చేస్తారు?
మంచి చెడ్డ చూస్తారు.
మంచి చెడ్డ. మరి ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద పడుకుంటున్నా?
పిల్లలు రోడ్డు మీద అదే మామూలుగా అక్కడే పడుకుంటాం. వాన వస్తేనేమో తోలుగేటు బూతుల్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే ఇక్కడ పడుకుంటాం.
అక్కడ పడుకోవటం వాన వస్తాయి. ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ?
ఎన్ని రోజులు అంటే మామూలుగా 10 రోజుల దాకా పడుతుంది.
10 రోజులు. 10 రోజులు ఉండి
వ్యాపారం అయిందనుకో 8 రోజుల్లో వెళ్ళిపోతాం. ఆ బాపతి 10 రోజులు పడుతుంది.
10 రోజులు వెళ్ళిపోతావు. బండి ఉందా నీకు?
ఎక్సెల్ బండి
ఎక్సెల్ బండి. ఎంత వస్తుంది అది మైలేజ్?
మైలేజ్ 50 వస్తుంది.
50 వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పు, ఇవన్నీ బాగానే చెప్పావు కానీ ఇవన్నీ నిజాలని నమ్ముతాం. రెండో పెన్నాం పేరు చెప్పు.
పిన్నమ్మ పిన్నమ్మ లేదు నాన్న, పిన్నమ్మ ఉంటే చెప్తే ఏమైంది? పిన్నమ్మ లేదు, పిన్నమ్మ లేదు.
నువ్వు కళాకారుల్లా కనపడుతున్నావు నాకు.
కళాకారులాగా ఉందాం అనుకుంటాం మనం. అదే మరి ఇంటికాడ ఇప్పుడు వయసు మళ్ళీపోతున్నాను కదా నాన్న. ఇప్పుడు ఏదన్నా నోరు జారామనుకో ఉన్న కూడు ఉండదు, ఆకు బయట వేసేస్తారు, లేనిపోతే నెత్తి మీద పెట్టుకున్నట్టు ఉంటుంది.
ఇప్పుడు ఆయన మీ ఫ్రెండా?
ఈయన
ఏం పేరు ఆయన పేరు?
రాజు, దెమ్మెటి రాజు.
రాజు, దమ్మెడి రాజు. అంటే ఎట్లా ఫ్రెండ్ నీకు?
ఇలాగే వ్యాపారం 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 కలిసి ఏ 15 సంవత్సరాల నుంచి
ఎంతకాలం నుంచి ఫ్రెండ్స్ మీరు? 15 ఏళ్ళ నుంచి ఇక్కడ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
గొడవలు వచ్చినాయి మీ మధ్య?
మా అసలు ఏం గొడవలు ఉండవు.
నిజం చెప్పు.
నిజమే.
తాగే దగ్గర
ఆహా, అలాంటిది ఏమి ఉండదు,
గొడవలు ఆడుకున్నట్టే ఉంటాం కానీ గొడవలు ఏముండవు.
గొడవలు ఏమి ఉండవు కదా. గొడవలు ఏం అసలు ఏముండవు.
గొడవలు ఏమి ఉండవు. మరి ఎప్పుడన్నా ఒక రోజు మీ ఫ్రెండ్ కనపడపోతే ఫోన్ చేస్తావా, ఏంట్రా ఈరోజు రాలేదని?
అంతమంది ఫోన్ చేస్తా,
అత్తమాను ఇప్పుడు 10 చేస్తాడు.
లేకపోతే ఆ చేస్తాడు, ఇద్దరు చేసుకుంటాం.
ఇప్పుడు 15 ఏళ్ళ నుంచి రోడ్డు మీదే ఇక్కడే.
రోడ్డు మీద బతుకు ఇక్కడే. అంటే ఇక్కడ కాదు, పాత ఊళ్ళకి కూడా అమ్మేవాళ్ళం. ఇక్కడ నుంచి 3 సంవత్సరాల నుంచి ఇది ఓపెన్ అయ్యాక ఇక్కడికి వచ్చాం అంతే.
అంతే. బాబా ఇట్రా నువ్వు చెప్పు, ఏంటి మీ ఫ్రెండ్ నీ గురించి నీకు కూడా ఇద్దరు భార్యలు ఉన్నారు అంటున్నాడు.
మా బాబాయిని ఏదో ఒకటి నేను అంటం వలన అది నన్ను అలా జోక్ అంటాడండి.
జోక్గా అంటున్నాడు. ఒక మంచి స్నేహితుడు దేవుడు ఇచ్చాడు అనుకోవచ్చా?
బాగా బాగా నాకు చిన్నోళ్ళు పెద్ద తలకాయ అంటే మీ ఇద్దరం బాబాయ్ అంటాం కానీ అన్నద బాబా బామర్దులాగా అలా అలా జోకులు అలా తిడతాడు, నేను అలాగంటే అలా మా కథను అలా నడిచిపోద్ది.
మంచి స్నేహితుడు నీకు అన్నదో బాగా జోకులు వేసుకుంటారు. ఎంతకాలం నుంచి మీ స్నేహం?
15 సంవత్సరాలు మట్టి
15 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద. ఎక్కడైనా
ఇక్కడ కాదు, పాత టోల్ గేట్ కాడ నుంచి అక్కడ ఆట అయిపోయినాక ఇక్కడికి వచ్చి
ఇటు వచ్చారు, ఇటు వచ్చారు. అంటే ఇక మీ స్నేహం ఎట్లాగే కంటిన్యూ అవుద్దా?
కంటిన్యూ అయిపోతుంది,
పంటలు వాళ్ళకి వెళ్ళిపోతున్నాను.
అలాగే వెళ్ళిపోయింది.
ఇలాగ వెళ్ళిపోతుంది, జరిగిపోతుంది.
ఎప్పుడు గొడవలు పడలేదా?
అబ్బే గొడవలు పడినట్టుకుని ఉంటాం అంతే, మా దగ్గర అలాంటిది ఏమి ఉండదు.
ఏం లేదు.
ఆ కూసేపు
అనదు అనదు, ఇద్దరు మిత్రులాగా.
ఇద్దరు మిత్రులు అయితే, ఇద్దరు మిత్రులు. ఇప్పుడు నువ్వు చెప్పు, ఆయనకి ఎంతమంది భార్యలు ఉన్నారు?
ఎవరికి?
ఆయనకి, మీ ఫ్రెండ్కి.
ఆయనకి ఏం లేదా.
నువ్వు చెప్పు, ఈయనకి ఎంతమంది ఉన్నారు?
ఒకటే ఒక ఒక
ఒకళ్ళే. నిజమేనా? మరి ఈయన కొంచెం కళాకారుడు, పోషకుడు లాగా ఉన్నాడుగా,
వాసుకుల్లాగా ఉన్నాడంటే ఈయనకు ఒక భార్య ఉండా ముగ్గురు భార్యలతో ఉన్న యాక్షన్ ఉంటుంది, పులిహార అంత యాక్షన్ ఉంటుంది అన్నమాట.
పులిహార కలుపుతాడు.
నువ్వు చెప్పు. కాదు మీ ఫ్రెండ్ అంత మాట అన్నాడు.
కాదే చూసే మరి ఏం చేశాడు మరి? ఆడికి అలాంటి లేదు నాన్న, అలాంటి ఉద్దేశం ఏం లేదు.
ఏం లేదు.
తింటాం, కష్టపడతాం, ఇంటికి వెళ్తాం, పడుకుంటాం, అంతవరకు. వాళ్ళకి అలాంటి ఉద్దేశం ఏమి ఉండదు. మంచోడు కుర్రాడు. అందుకే పెన్ను ఇప్పుడు దాకా దెబ్బలు పడుకోలేదు, చేయలేదు, గొడవలు రాలే, అంతే.
అంతే. సరే, మీ ఇద్దరి స్నేహానికి ఒక చిన్న కానుకిస్తా. నువ్వేం చేస్తావు అంటే, ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగాంగా 2 బాటిళ్ళు, కాంప్లిమెంటరీ ఏమైనా ఉందా అంటే ఫ్రీగా?
ఫ్రీగా ఓ బొండం తాగండి నాన్న,
ముగ్గురు మూడు బండాలు కొడదాం.
తాగండి బొండం తాగండి. ఏమైతే
సరే, మీ స్నేహానికి అంటే మీ యొక్క ఈ వయసులో ఎంత వయసు ఉంటుంది నీకు?
నాకు 55 అలాగా.
55 ఏళ్ళు ఉంటాయి. 55 ఏళ్ళు పింఛను వస్తుంది.
పింఛను వేస్తాను.
55 ఏళ్ళు నువ్వు కుర్రాళ్ళలాగా ఉండవు కాబట్టి ఏంటి చాలా చక్కగా కాసేపు మన ప్రేక్షకుల్ని నవ్వించావు కాబట్టి, నేను ఏంటంటే అప్పుడప్పుడు పొలిటికల్గానే అంతా చేస్తా, కాసేపు ప్రేక్షకులను కూడా కాసేపు సామాన్యుల యొక్క పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియజేద్దామని కూడా నేను వచ్చాను కాబట్టి అందుకనే ఈ వీడియో చేస్తున్నా.
అదేలే.
మీ ఇద్దరికీ ఒక చిన్న కాంప్లిమెంట్. కాంప్లిమెంట్ అంటే ఏం చేస్తావు అంటే నువ్వు ఈ డబ్బులతో ఏం చేస్తావు? ఏం చిన్న అమౌంటేలే, నేనేమి కోటీశ్వరుని కాదు, లక్షాధికారిని కాదు, ఒక చిన్న అమౌంట్.
వద్దులే, వద్దు.
మీరిద్దరు ఏం చేస్తారంటే <clears throat> సాయంత్రం టిఫిన్ చేస్తావా? చేస్తావా నువ్వు?
టిఫిన్ చేస్తాం, ఇద్దరం చేస్తాం.
నైట్ భోజనం చేస్తారా? భోజనం చేసి పడుకుంటారా, టిఫిన్ చేస్తారా?
మామూలుగా ఆకలి ఇక్కడ ప్రదేశం బట్టి ఒకవేళ ఆకలి
అది భోజనం
పొజిషన్ బట్టి మీ ఇద్దరు సాయంత్రం మంచి వైట్ రైస్ భోజనం చేయండి కడుపు నిండా,
పని ఎక్కువ
చపాతీ తింటున్నాను అన్న.
ఏదో ఒకటే, ఓకేనా? ఏ
వద్దు వద్దు బాబాయ్,
పట్టుకెళ్ళ.
ఏ భలేవాడు అమ్మ, భలేవాడు, సరదాగా నువ్వు కాసేపు ఉన్నావు. లేదు అసలు ఇదిగో నువ్వు ఇస్తానంటే డబ్బులు మొత్తం ఇచ్చాయి, తీసుకో.
వద్దు బాబాయ్.
చక్కగా భోజనం చేయండి ఇద్దరు, చెరోక 100 రూపాయలు భోజనం చేయండి. నేను మళ్ళీ అటు ఇటు తిరుగుతూ ఉంటా, మళ్ళీ మిమ్మల్ని ఎక్కడే ఉన్నారనుకో నేను మళ్ళీ గుర్తుపడతా, మళ్ళీ వస్తా, అటు ఇటు తిరుగుతూనే ఉంటా, ఓకేనా?
అయితే 10 రోజులకు ఒకసారి వస్తా
10 రోజులకు ఒకసారి చూస్తా.
ఇక్కడికి.
ఏం పేరు అన్నావు?
ఎంకన్నా.
ఎంకన్నా. 10 రోజులకు ఒకసారైనా నేను ఇటు వచ్చినప్పుడల్లా వస్తా ఇటు, ఓకేనా?
అలాగే
రైట్, thank you.
మళ్ళీ వచ్చినప్పుడు కొత్త వీడియోలు చేద్దాం.
కొత్త వీడియో అలవాటు పడ్డాడు బాబాయి.
అప్పుడు అలవాటు పడ్డాం అనుకో, కొత్తగా వస్తాయి మాటలు, కొత్త మాటలకు సిగ్గేద్ది కదా డాడీ.
చూసారా, మళ్ళీ వచ్చినప్పుడు కొత్త వీడియోలు అట్ట.
నలిగే కొద్దీ
అంటే బాబాయ్ కూడా యూట్యూబ్కి అలవాటు పడ్డాడు, బాబాయ్ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు.
ఎర్ర తల్లని చూడక ఏంట్రా నవ్వుతున్నావు?
ఆంటీలు బాబాయ్
ఆంటీలు బాబాయ్ ఎవరండి?
ఆంటీలు బాబాయ్ అంట చూసేవాడి మాటలు అలా ఉంటాయి నాన్న.
సో ఫ్రెండ్స్, ఇది ఊరికనే కాసేపు ప్రేక్షకుల్ని మిమ్మల్ని అలరిద్దామని, కొబ్బరి బొండాలు వ్యాపారం చేసేవారి పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎంత సరదాగా ఉంటారు అనేది చూపించే చిన్న ప్రయత్నం అంతే, తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఒక్కసారి బాబాయ్ని కలుస్తా డెఫినెట్లీ, ఇటు వెళ్ళేటప్పుడు రాజమండ్రి వెళ్ళేటప్పుడు మళ్ళీ కలుస్తా. ఓకేనా? Thank you బాబాయ్. భోజనం చేయండి చక్కగా.
అలాగే.
ఓకేనా? చిన్న అమౌంటేగా, ఏం కాదులే, ఈసారి పెద్ద తెత్తాలే.
ఎందుకులేండి.
సరే.
సరే.